Hi friends, welcome to our channel. సీరియల్స్లో అత్త అమ్మ అంటే తల పండిన పండిపోయిన వాళ్ళనే పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడంతా మోడ్రన్. అత్తకి కూతురికి పెద్దగా తేడా ఉండటం లేదు. ఫ్రేమ్ కలర్ఫుల్గా రావాలంటే ఆ మాత్రం ఉండాలి మరి. అందుకే కలర్ఫుల్ అత్తల్ని రంగంలోకి దింపుతున్నారు. ఇప్పుడు బ్రహ్మముడి విలనిజం పండిస్తున్న రుద్రాణి కూడా ఈ కోవకి చెందినవారే. బ్రహ్మముడిలో విల విలనిజం పండిస్తూ ఆస్తి మొత్తాన్ని తన కొడుకుకి వారసుని చేయాలని పన్నాగాలు పన్నుతూ రాజు కావ్యలను ఇబ్బంది పెట్టే పాత్రలో పోషిస్తుంది రుద్రాణి. ఫిజిక్స్ ముందు బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్లు కూడా సరితూగరు సుమి. అంత హీట్ పెంచే ఫోటోలను వీడియోలను షేర్ చేస్తూ ఉంటుంది రుద్రాణి అలియా షర్మిత గౌడ. ఈమె హాట్నెస్కి ఇన్స్టాగ్రామ్ హీట్ అయిపోతూ ఉంటుంది. ఇటీవల రుద్రాణి బికినీ ఫోటోలు వీడియోలు వదిలి తన బ్యూటినెస్ని నెటిజన్లకు రుచి చూపించింది. ఇంత యంగ్గా ఉన్న మీరు అత్త క్యారెక్టర్ ఏంటి అంటూ నెటిజన్లు తెగ కామెంట్లు చేశారు. అయితే రాహుల్కి తల్లిగా, రాజుకి అత్తగా చేస్తున్న షర్మిత గౌడ ఆ ఇద్దరి కంటే చిన్నది కావడం విశేషం. గూగుల్ తల్లి సమాచారం ప్రకారం ఈమె వయసు జస్ట్ థర్టీ టూ ఏళ్ళు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై నవంబర్ ఇరవై షర్మిత గౌడ బర్త్డే కాగా పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు రెండున మానస్ బర్త్డే. అంటే షర్మిత గౌడ కంటే మూడు నెలలు పెద్దోడన్నమాట రాజ్. మరో విచిత్రం ఏమిటంటే బ్రహ్మముడిలో హీరోయిన్స్గా చేస్తున్న కావ్య, స్వప్నలు కూడా షర్మిత ఏజ్ గ్రూప్ వాళ్ళే. వాళ్ళు హీరోయిన్స్ అయ్యారు, షర్మితని మాత్రం అత్తని చేసేశారు. అయితే ఇక్కడంటే అత్త అమ్మని చేశారు, కానీ షర్మిత గౌడ అటు కన్నడ, తమిళ ఇండస్ట్రీని ఏలేసింది. అంతేకాదు మోడలింగ్లోనూ దున్నేసింది. ఆ వివరాల్లోకి వెళ్తే మోడల్ అయిన షర్మిత గౌడ కన్నడ ఇండస్ట్రీలో బిజీ ఆర్టిస్టు. అనేక సినిమాలు, సీరియల్స్లో నటించి మెప్పించింది. సన్ టీవీలో ప్రసారమైన నీలా సీరియల్తో గుర్తింపు సంపాదించింది. కర్ణాటకలోని చిక్కమగళూరులో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మోడలింగ్లో కెరియర్ స్టార్ట్ చేసింది. రెండు వేల పదిహేడులో మిస్ కర్ణాటక గెలుచుకుంది. సువర్ణ మనయే, మంత్రాలయ, గీత వంటి కన్నడ సీరియల్స్లో పాపులర్ అయ్యి నీలా సీరియల్స్తో తమిళ్లో ఎంట్రీ ఇచ్చింది. కెరియర్ పీక్స్లో ఉన్నగా టైంలో కేదార్ ప్రసాద్ గౌడని పెళ్లాడింది. పెళ్లైన తర్వాత కూడా తన మోడలింగ్ని కంటిన్యూ చేసింది. అంటూ అటు కన్నడ ఇటు సీరియల్స్తోనూ ఇటు తెలుగు సీరియల్స్తోనూ బిజీ అయింది రుద్రాణి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.